శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. Ramadevi Spiritual ఛానల్ వీక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. అనఘాష్టమి, అనఘాష్టమి వ్రతము ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి? అఘము అంటే పాపము అని అర్థం. అనఘము అంటే పాపము లేనటువంటిది, పాపరహితమైనటువంటిది ఈ అనఘాష్టమి. ఈ మార్గశిర మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి అష్టమినే అనఘాష్టమి అనేటటువంటి పేరుతో పిలుస్తారు. ఈ అనఘాష్టమి వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వారికి మ వివాహం కావాలంటే వివాహము, సంపద కావాలంటే సంపద, సంతానం కావాలంటే సంతానము, ఏది కావాలంటే అవి మనోభిష్టాలన్నీ కూడాను నెరవేరుతాయి. మరి ఇంతకుముందు ఎవరన్నా ఇది చేశారా అండి? కేవలం కలియుగంలోనేనా అనేటటువంటి ప్రశ్న మనకు కలుగుతుంది. అయితే కృతయుగంలో హైహై వంశానికి చెందినటువంటి కార్తవీర్యార్జునుడు ఈ అనఘాష్టమి వ్రతాన్ని చేశారని, ఆయనకున్నటువంటి అంగవైకల్యం ఏదైతే ఉందో దాన్నంతా కూడాను పోగొట్టుకొని మంచి సౌందర్యవంతుడిగా తయారయ్యారని మనకి పురాణాల ద్వారా, పెద్దల ద్వారా తెలుస్తోంది. ఆ తర్వాత త్రేతాయుగంలో రామచంద్రమూర్తి కూడాను ఈ వ్రతం చేశారని చెప్తారు. ఇక ద్వాపర యుగంలో స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మే ధర్మరాజు గారి ద్వారా చేయించారు ఈ వ్రతము. అంటే కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో యుగ యుగాల నుంచి కూడాను ఈ వ్రతం అనేటటువంటిది చేసుకుంటున్నారు. ఈ వ్రతాన్ని కలియుగంలో మనం ఎలా చేసుకోవాలండి అని అంటే, మనము దత్తుడి పూజ చేసుకుంటాం కదండి. మన త్రిమూర్తి స్వరూపము దత్తావతారం అనేటటువంటిది మనకు తెలుసు. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమే దత్తావతారం కదా. ఆ దత్తుడికి మనము పూజ చేసుకోవటం ఎట్లా చేసుకోవాలండి అని అంటే, సౌమ్య రూపంలో అనఘుణ్ణి, విష్ణువుని అనఘుడుగా, అనఘుణ్ణి సౌమ్య రూపంలో, అనఘాదేవిని లక్ష్మీదేవి రూపంలో మనం పూజ చేసుకోవాలి. ఏ విధంగా అంటే దర్భలతో ప్రతిమల్ని తయారు చేస్తారు. సౌమ్యుడుగా అనఘుణ్ణి, లక్ష్మీదేవిగా అనఘాదేవిని ఈ దర్భలతో తయారు చేసి పూజ చేసుకుంటాం మనం. మరి ఈ దత్తవ్రతం చేసుకోవటానికి కొంచెం మరి అట్లాంటి పరిస్థితి అందరికీ లేదండి. సాధారణంగా తేలిగ్గా మనం ఇంట్లో చేసుకునేటటువంటి పరిస్థితి ఉందా అని అంటే, ఈ దత్తవ్రతం చేయించేసేటువంటిది సామూహికంగా కూడా చేయిస్తారండి. శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారిని కనుక మనం గమనిస్తే వారు చాలా చోట్ల దత్తవ్రతాలను చేయిస్తున్నారు. లేదండి మాకు ఇంట్లోనే తేలిగ్గా చేసుకునేటటువంటి పద్ధతి ఏదైనా ఉందా అంటే కనుక మేము డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ ఇస్తాము. ఆ ప్రకారం మీరు తేలికగా ఇంట్లో పూజ చేసుకోవచ్చు. పూజ చేసుకొని ఆ తర్వాత నైవేద్యం కూడాను పంచకజ్జాయిని నివేదన పెట్టండి. ఆ తర్వాత మీ ఇష్టం ఏదైనా సరే చిత్రాన్నాన్ని కానీ ఆ విధంగా నివేదనలు పెట్టచ్చు. దీన్ని గనక ఎవరైతే చేస్తారో వారికి సంతానం కావాలంటే సంతానం. నిజంగా మాకు తెలిసి ఒకళ్ళకి మేము ఇదివరకు ఒక చోట ఉన్నప్పుడు మా పక్కన ఉండేవారు, వారికి చాలా కాలం సంతానం లేదు. సంతానం లేనప్పుడు ఈ అనఘాష్టమి వ్రతాన్ని చేశారు. చేసి వారందరినీ కూడాను బంధుమిత్రులందరినీ కూడాను భోజనానికి పిలిచారు. పిలిచి ఆ తర్వాత పూజ అయిపోయిన తర్వాత చక్కగా చేసుకున్నారు వ్రతాన్ని. అనఘావ్రతాన్ని చేసుకొని తీర్థప్రసాదాలు ఇచ్చారు అందరికీ. చక్కగా అందరికీ భోజనాధికాలు విందు భోజనాలు పెట్టి పంపించారు. ఆ తర్వాత వారికి చాలా కాలం తర్వాత, అప్పటి వరకే పిల్లలు లేరు పిల్లలు లేరని బాధపడుతూ ఉండేవారు. ఎప్పుడైతే వ్రతం చేసుకున్నారో ఆ తర్వాత వెంటనే వాళ్ళ వారికి ఆడపిల్ల పుట్టింది చక్కగా. అందరూ అదే అన్నారు, అమ్మ లక్ష్మీదేవి అనఘుణ్ణి పూజించారు కదా మీరు, ఆ అనఘాదేవి మీకు పుట్టింది అని అందరూ అన్నారు. అంటే ఈ మనకి ఏవైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలన్నీ కూడాను నెరవేరుతాయండి. ఈ రోజున గనక ఈ దత్తుడికి ఈ విధంగా ఎవరైతే గనక పూజిస్తారో, అనఘా అనఘుడిని అనఘాదేవిని గనక పూజిస్తారో వారికి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా పోయి ప్రక్షాళన జరిగి, అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, విష్ణువు యొక్క అనుగ్రహము కూడాను సిద్ధిస్తాయి.